అమెరికా అధ్యక్షుడు donald trump ఇప్పుడు పూర్తిగా బిజినెస్ టైకూన్లా ఇతర దేశాలతో డీల్ చేస్తున్నారు. తాజాగా ఉక్రెయిన్కి చేసే సాయంపైనా ఇలాగే ఓ మెలిక పెట్టారు. కీవ్కు తమ సైనిక సాయం కావాలంటే అక్కడి ఖరీదైన ఖనిజాలను వినియోగించుకునే అవకాశం వాషింగ్టన్కు ఉండాలనే కండీషన్ పెడతామని వెల్లడించారు. ఇప్పటికే ఐరోపాలోని భాగస్వాముల కంటే అమెరికానే అత్యధిక సైనిక, ఆర్థిక సాయాలను zelensky సర్కారుకు అందించిందని గుర్తు చేశారు. వారికి అవసరమైనప్పుడల్లా నిధులు, పరికరాలు ఇచ్చాం. ఐరోపా వారు ఈ విషయంలో వారి మాట నిలబెట్టుకోలేదు. వారు చెప్పిన మాటల్ని నిలబెట్టుకోవాలి. మాతో పోల్చుకుంటే వారు చాలా తక్కువ నిధులు, ఆయుధాలు ఇచ్చారు. కనీసం మాతో సమానంగా అన్నా ఇవ్వాలి. ukraine వద్ద చాలా అరుదైన ఖనిజాల భాండాగారం ఉంది. అందుకే మేము ఆ దేశంతో ఓ డీల్ చేసుకోవాలనుకుంటున్నాం. మాకు ఆ ఖనిజాలు లభిస్తే మేం వారికి అవసరమైనవన్నీ ఇస్తాం. ukraine రష్యా విషయంలో మేం చాలా పురోగతి సాధించాం. భవిష్యత్తులో ఏం జరగబోతోందో మనం చూస్తాం. ఆ యుద్ధాన్ని ఆపనున్నాం అని పేర్కొన్నారు. ukraine అధినేత zelensky ఏం చెప్పారంటే, తాము ట్రంప్ బృందంతో టచ్లో ఉన్నామని, ప్రస్తుతం జనరల్ స్థాయిలో చర్చలు జరుగుతున్నాయని చెప్పారు. త్వరలో ఈ చర్చల్లో పురోగతి సాధించే అవకాశం ఉందన్నారు.